ఢిల్లీ ఎన్నికలు అయిపోయినాయి. ఢిల్లీ ఎన్నికల్లో సార్ మళ్ళీ రిపీట్, ఢిల్లీ ఎన్నికలు అయిపోయినాయి. ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి. దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా బీజేపీని ఢిల్లీలో గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్తున్నారు. ఒక్క మన కేకే సర్వే ప్రకారం ఆప్కి 39 సీట్లు వస్తాయని, బీజేపీకి 22 మాత్రం వస్తాయని చెప్తున్నారు. ఢిల్లీలో మొత్తం 70 స్థానాలు ఉన్నాయి. 36 స్థానాలు గెలుచుకుంటే వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. బీజేపీ ఈసారి అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని ఎక్కువ మంది ఎగ్జిట్ పోల్స్ సర్వేలు చెప్తున్నారు. ఎందుకంటే యాంటీ ఇన్కంబెన్సీ బలంగా ఉంది కేజ్రీవాల్కి, అట్లాగే అవినీతి ఆరోపణలు బలంగా ఉన్నాయి. బీజేపీ చాలా స్ట్రాంగ్గా క్యాంపెయిన్ చేయగలిగింది. అట్లాగే ఈసీ కూడా బీజేపీకి అనుకూలమైన నిర్ణయాలు తీసుకునిందని చెప్తున్నారు. ఓవరాల్గా బీజేపీనే గెలుస్తుందనే వార్తలు అయితే వస్తున్నాయి.